Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
అన్నదాతా సుఖీభవ. మొగలి నాగుపిల్లలా పచ్చగా సన్నగా అతని కాలికి బంగారు కడియం చుట్టుకొని ఉంది. దానికి పొదిగిన ఎర్రరాళ్లు ఎండని చూసి పలకరింపు నవ్వు నవ్వుతున్నట్టుగా మెరుస్తున్నాయి. అతను పావంచాలను ఒక్కొక్కటిగా దిగుతున్నాడు. గోదావరికి దగ్గరగా ఉన్న పావంచా మీద నిలబడి నీటిమీద పుప్పొడి జల్లినట్టున్న ఎండని చూసి ఆనందించాడు. తుండుగుడ్డను ఎగువ పావంచా పైనుంచి హరహర మహదేవ అంటూ నీటిలో మునిగాడు. 3 మునకలైన తర్వాత తలను ఒక్కసారిగా విదిలించాడు. గోదావరిపై వానజల్లు కురిసినట్టయింది. పెద్ద పెద్ద పాయలుగా మెడవరకు ఉన్న జుత్తును విదిలించటంతో ఓ క్షణం అతను నిల్చున్న మేర గోదావరి మీద నల్లమబ్బు నిలిచినట్టయింది. సుమారుగా అతనికి 40 ఏళ్లుంటాయి. నాపరాయి బల్లలా నల్లగా ఉన్నాడతను. బల్లకి దారం చుట్టినట్టుగా అతని గుండెల మీద యజ్ఞోపవీతం బిగుతుగా ఉంది. చేతులెత్తి కర్మసాక్షికి అర్ఘ్యమిస్తున్నాడతను. బాగున్నావా పంతులు? ఎవరో గట్టుమీంచి కేకేశారు. బాగు బాగు అన్నాడు. నిలువు నీళ్లతో ఎగువ పావంచా మీదికి చేరుకొన్నాడు. తుండుగుడ్డతో కళ్ళొత్తుకొని తరువాత దాన్నే తుంటికి చుట్టుకొని పంచెను జాడించాడు. జాడించిన పంచెను సగం భుజంమీద వేసుకుని మిగిలిన సగం కొసలను చేతుల్తో గాలిలో ఊపుతూ ఆరబెడుతూ పావంచాలను ఒక్కొక్కటిగా ఎక్కి గట్టుమీదికి చేరాడు. ఆకలిగా ఉంది పంతులుకి. నమస్కారం పంతులు. ఊరి ప్రముఖుడు చేతులెత్తలేదు. మాట వర్సకి అనేసి అటుగా వెళ్ళిపోయాడు. కేకేసి అతన్ని పిలుద్దామనుకుంటూనే ఎందుకో ఆగిపో యాడతను. బ్రాహ్మలెవరో అస్థికలను నిమజ్జనం చేసేందుకు గోదావరి వైపు వస్తున్నారు. పోయిన వ్యక్తిది పెద్ద కుటుంబంలా ఉంది. 25 మందికి పైగా తరలివస్తున్నారు. పంతులు వాళ్ళ దగ్గరికి ఆత్రంగా చేరుకొన్నాడు. అడిగాడు, ఏ సత్రంలో దిగారు బాబు? వంటలెవరు చేస్తున్నారు? పంతుల్ని వాళ్లు ఎగాదిగా చూశారు. ఎందుకు అనడిగారు. నేను వంట బ్రాహ్మణ్ణి, శుచిగారుచిగా వండి పెట్టగలను, తమరు రమ్మంటే అని ఆగాడు. హోటల్లో దిగాం, భోజన సదుపాయం కూడా అక్కడే ఉంది అని వెళ్ళిపోయారు వాళ్లు. పంతులు నిరాశతో నిల్చున్నాడు. గత 3 రోజులుగా అతనికి తిండిలేదు. ఆకలితో అల్లాడిపోతున్నాడు. దేహీ అని ఎవర్నీ అడగడు. అటువంటి మనిషి కాడు. కష్టపడతాను, పిడికెడు మెతుకులు పెట్టండి అంటాడు. అతను పడే కష్టం, అతనికి తెలిసిన కష్టం ఒక్కటే, వంటలు చేయడం.
భారీగా వంటలు చేస్తాడు. పెళ్లి వంటలు, సంతర్పణ వంటలు అంటే పంతులుకి పెట్టింది పేరు. 1000 మంది జనాభాకి అరగంటలో వండి వార్చేస్తాడు. అంత త్వరగా వంటలు చేయడంలో లేదా చేయించడంలో రుచులు తప్పుతాయనుకొనేరు. అది జరగని పని. ఇంతవరకు అతని చేతి వంటలు తిని మా భేషుగ్గా ఉన్నాయి అన్నవారే గానిమరోమాట అనేవారు లేరు. అతను గరిటె పట్టిన దగ్గర్నుంచి మెచ్చుకొళ్లే పొందాడు. పంతులుకి తండ్రి తర్ఫీదు బాగా ఉంది అని కొందరంటే, ఆ మాట ఎందుకు, ఒక్కొక్కరి చేతి మహాత్మ్యం అది అనేవారు కొందరు. ఏదేమైనా పంతులు వంట పసందైన విందులా ఉండేది. ఒప్పుకున్న ప్రకారం కాకమధ్యలో 150 విస్తర్లు లేస్తాయని పెళ్లివారంటే కుదరదు అని విసుక్కొనేవాడు కాదు. మళ్ళీ పప్పులు ఉప్పులు కావాలని సాధించేవాడు కాదు. రానియండమ్మా, 10 మంది కలిస్తేనే పందిరి కళకళ్లాడేది అని భరోసా ఇచ్చి కాగుని వెంటనే గాడిపొయ్యి మీదికి లాగేవాడు. అప్పుడు మైనస్ అన్నం ఒక్కటే మళ్లీ వండేవాడు. ఔపత్యాల ఊసు ఎత్తేవాడు కాదు. ఉన్న పప్పు పులుసులనే మరింత పల్చన చేసి ఉప్పు, కారం, పులుపు వేసి అందరికీ సర్ది వచ్చేలా చేసేవాడు. దుబారాతనం లేదు. పెళ్లి వంటలకి, సంతర్పణ భోజనాలకి పంతులను పిలిచేందుకు ఊళ్ళో వాళ్లు వంతులు వేసుకునేవారు. పంతులు, పూర్ణం బూరెలు మిగిలిపోయాయి, ఏం చేస్తావో ఆలోచించు అని ఇంటి పెద్ద అంటే, రాత్రికి అవే బొబ్బట్లండి అనేవాడు. బూరెలమీది తొడుగును తీసేసి పూర్ణంతో పిండివంట మరొకటి చేసేవాడు. ఉదయం మిగిలిన పప్పు రాత్రికి సాంబారు, ఉదయం మిగిలిన పులుసు రాత్రికి రసం. అది పంతులు వంట ప్రతిభ. వాసన వేయడమరుచి పుట్టడం అతగాడి వంటల్లోనే లేదు. వందల మందికి తృప్తిగా భోజనాలు ఏర్పాటు చేసే పంతులకి, తన నీడన 10 మందికి బతుకు తెరువు చూపే పంతులకి ఇప్పుడు గుప్పెడు మెతుకుల్లేవు. ఏఎన్ జగన్నాథ శర్మ. 67. తాళింపు వాసన ముక్కున సోకింది. పంతులు వాసన వస్తోన్న దిక్కుగా చూశాడు. లాంచీమీద సరంగు వండుకుంటున్నాడు. వెల్లుల్లి వేయలేదు. వేస్తే వాసన ఇంకా గుమాయించేది అనుకున్నాడు. వచ్చే వాసనను గ్రహించే వంటల్లో ఎక్కువ తక్కువలు చెప్తాడతను. వంట చెడితే ప్రాణం పోయినట్టు గిలగిల్లాడేవాడు. జట్టును అమ్మా అలి చేసి తిట్టేవాడు. పెళ్ళాన్నైనా ఆ విషయంలో లెక్క చేయలేదు. ఆ రోజు శాస్త్రులుగారింటి వంట. ఓ పక్క సత్యనారాయణ వ్రతం జరుగుతోంది, మరో పక్క వంటలవుతున్నాయి. పంతులు వంకాయ ముద్దను తొక్కుతుంటే భార్య అన్నపూర్ణ పప్పును కలియబెట్టింది. వడ్డనలు జరిగాయి. అన్నంలో పప్పు కలిపి గురువులు కట్టి పులుసు అడుగుతున్నారు. వచ్చే వచ్చే అని వడ్డనవాళ్లు తిరుగుతున్నారు. ముద్దను పులుసులో ముంచి నోట పెట్టారో లేదో భోక్తలు పప్పులో ఉప్పు తక్కువయింది అని ఒకటే గోల. తప్పనిసరి మనిషి మనిషికి నూరిన ఉప్పును అందిస్తున్నారు శాస్త్రులుగారు. అన్నేళ్లకి తలకొట్టేసినట్లయింది పంతులుకి. అంతే, జుట్టుపట్టి అన్నపూర్ణని తిట్టరాని తిట్లు తిడుతూ అక్కడికక్కడే చెంటలూడగొట్టేశాడు. వద్దు వద్దు అని ఎవరు ఎంత వారించినా వినిపించుకోలేదు. కోపం వస్తే ఇనుపదేవుడే. అన్నపూర్ణ సిగ్గుతో కుంచించుకుపోయింది. భర్త కొట్టాడని బాధ కాదు, 10 మంది ముందు నోటికొచ్చిన తిట్లు తిట్టారని ఆవేదన చెందింది. రాత్రి గంగాళాల కీవడ్డన పళ్ళాల కిగోకర్ణాలకి మధ్యన పడుకుని ఏడ్చింది. పంతులు వెళ్ళి నిల్చున్నాడక్కడ. పూర్ణ, నేను చేసింది తప్పంటావా అనడిగాడు రుద్ధకంఠంతో. అన్నపూర్ణ సమాధానం చెప్పక నీళ్లు నిండిన కళ్లతో చూసింది. మనకింత తిండి పెడుతూ 10 మందిని సంతృప్తిపరిచే ఈ వృత్తిలో అవకతవకలు జరిగితే భరించలేనే. అందుకే నేనలా రెచ్చిపోయాను. నా తిట్లు ఆశీర్వచనాలే పిచ్చిముండా అని ఆమె తలను చేత్తో నిమిరాడు. అన్నపూర్ణకి కోపం పోయింది. నవ్వొచ్చింది. నవ్వుతూనే మర్నాటి వంటలకి తయారైంది. 3 అడుగుల లోతుగాడి పొయ్యిమీద ఎకాఎకీన 10 కాగులకి ఎసరు ఎక్కించింది. జల్లి గంపల్లో బియ్యం కడుగుతున్నారు, కూరగాయలు తరుగుతున్నారు. పిండి వంటకి కావాల్సిన నూనె ఇంకా రాలేదని పంతులు పెళ్లివారిపై కేకలేస్తున్నాడు. ఇంతలో గంపలోని బియ్యం కాగులోనికి పోస్తూ కాలు వసలడంతో అన్నపూర్ణ గాడీలోనికి పడిపోయింది. మంటలు, మంటలు, కాగుల్ని మరగించే మంటలు, అన్నపూర్ణను నిలువున దహించే మంటలు, పంతులు గుండెల్లో మంటలు. ఆనాడు భార్య చనిపోయిందన్న బాధకంటే వంటలు చెడిపోయాయన్న బాధతో అతను ఏకధాటిగా ఏడ్చాడు. శాస్త్రులుగారు ప్రారంభించిన వేళ విశేషం బాగాలేదు, నన్ను క్షమించండి అంటూ బేరానికి ఒప్పుకున్న డబ్బు కూడా తీసుకోకుండా వెళ్ళిపోయాడు. మామూలుగానే ఆనాడు కూడా గోదావరిలో తలస్నానం చేశాడు. సంధ్యావందనం ముగించాడు. చెంబుతో నీళ్లు తోడుకొచ్చి పాత్ర సామగ్రిని వంట సామగ్రిని శుద్ధి చేశాడు.
గాడీని మండించి అగ్నిదేవుడికి అరచేతి నిండా నెయ్యిని తీసి ఆహుతి చేశాడు. అయినా ఆ దేవుడికి ఆకలి తీరలేదేమో. అన్నపూర్ణను పొట్టన పెట్టుకొన్నాడు. పంతులు పొట్టమీద దెబ్బతీశాడు. చిన్నప్పట్నుంచి గాడీ పొయ్యి అతనిపై కక్ష సాధిస్తూనే ఉంది. 10 ఏళ్ల వయసులో గోదావరిలో మునుగీత కొడుతూ తేలుతూ డబ్బులు ఏరుకొంటున్నాడు. చేతుల నిండా చిల్లర నాణాలే. సంతోషంతో తుళ్ళి తుళ్ళి పడుతున్నాడు. గట్టుమీంచి అమ్మకేక ఏడుపు గొంతుకతో విన్పించింది. అమ్మ ఏమయ్యిందే అని పెద్ద పెద్ద బారలు వేసి గట్టుకు చేరుకునేసరికి, నాన్న గాడీలో పడ్డాడే తండ్రి అంటూ ఏడ్చిందామె. వెళ్ళి చూశాడు. తండ్రి శవం మాడిపోయి కనిపించింది. కాలిన కొరకంచులా నల్లగా ఉంది. తర్వాత మరి 10 ఏళ్లకి అదే గాడి పొయ్యి నుండి మంటలెగసి అమ్మ కళ్లను పోగొట్టాయి. ఆ బాధతో మంచమెక్కి తీసుకొని తీసుకొని చనిపోయిందామె. ఇప్పుడు అన్నపూర్ణ. పంతులు పిచ్చెక్కిపోయాడు. దాదాపుగా 6-7 నెలలు వంటల జోలికి పోలేదతను. ఈలోపు అతని శిష్యులే కొత్త జట్టుగా తయారయ్యారు. పంతులు పేరు వాళ్లకొచ్చింది. దాంతో పంతుల్ని పిలవడమంతా మానుకున్నారు. శిష్యుల్లో శిష్యుడిగా చేరలేడు పంతులు. అలాగని పెద్దరికాన్ని కూడా అడగలేడు. అతను అతని వృత్తి మూలనపడ్డాయి. ఓ సాయంకాలం శిష్యులంతా కట్టగట్టుకుని పంతులింటికి వచ్చారు. నమస్కరించారు. మీరు నేర్పిన విద్య మాకింత కూడుగూడును కలుగచేస్తోంది, అందుకు కృతజ్ఞతగా అంటూ ఎర్రరాళ్లు పొదిగిన బంగారు కడియాన్ని అతని కాలికి తొడిగారు. అప్పుడతను పాలపొంగయ్యాడు. కళ్ళంట పాలు పొర్లాయి. పేరు పేరున అందర్నీ కౌగిలించుకుని ఆశీర్వదించాడు. నాతోపాటే ఇది అని కాలికున్న కడియాన్ని ఆప్యాయంగా చూసుకున్నాడు. వాళ్లు వెళ్ళిపోయారు. అతను మిగిలిపోయాడు. తర్వాత తర్వాత వాళ్లు ఎటువంటి వంట పనులు లేక ఖాళీగా మిగిలిపోయారు. సంప్రదాయంలో మార్పులొచ్చాయి. సంస్కృతిలో మార్పులు సంభవించాయి. నవీన నాగరికత నాలుగు చెరగులా పాకింది. పెళ్లిళ్లు ఇళ్లలో జరగడం లేదు. పూర్వంలా వారం 10 రోజుల పెళ్లిళ్లు అసలు లేనేలేవు. వందలాది మంది బంతులు తీరి కూర్చుని భోజనాలు చేయడం, ఆ భోజనాలు వంట బ్రాహ్మలు వండి వార్చడం లేవు. ఉదయం ఉపనయనం, మధ్యాహ్నం పెళ్లి, రాత్రి శోభనం. ఆహూతులు లెక్కబెట్టినట్టుగా వస్తున్నారు. లెక్కగట్టినట్టే 4 గంటే 4 నిమిషాలుండి వెళ్ళిపోతున్నారు. కొంచెం కలిగిన వాళ్లైతే హోటల్స్ను బుక్ చేస్తున్నారు. యూనిఫామ్ సర్వర్లు సర్వ్ చేస్తుంటే బఫే డిన్నర్లు బలం పుంజుకున్నాయి. కోవెల పెళ్లిళ్లు ప్రైవేట్ కళ్యాణ మంటపాలు వెలిశాయి. పెళ్లికూతురు పెళ్లికొడుకు ఉంటే చాలు, పెళ్లిళ్లు ఆయా సంస్థలవారు నిర్విఘ్నంగా జరిపిస్తున్నారు. ప్రస్తుతం ఆటువంటి సంస్థలే పెళ్లికూతురికి పెళ్లికొడుకుని, పెళ్లికొడుక్కి పెళ్లికూతుర్ని కూడా చూసేసి సంబంధాలు కలిపేసి ప్రముఖంగా వర్ధిల్లుతున్నాయి. ఎవరికి కావాలి పచ్చిపులుసు? ఎవరికి కావాలి వంకాయ జినుగుల ముద్ద? కావాల్సింది అవి కానే కావు. బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కావాలి. అవి చేయడం పంతులుకి చేతనౌనా? కాదు. దీపం లేని దేవుడి గుడిలా పంతులు, లోకం తెలియని పసిపాపలా పంతులు. పంతులు ఆకలికి కనలిపోతున్నాడు. గట్టున పడ్డ చేప పిల్లలా ఉందతని పరిస్థితి. అతని కళ్లలో గోదావరి. అరటిడొప్ప సాయంతో కుర్రాడెవరో గోదావరిలో ఎగువకి ఈదుతున్నాడు. ఆత్రంగా వెడుతున్నాడు. జీడిమామిడి పళ్లతో చెట్టు కొట్టుకొస్తోంది. ఆబగా దాన్ని అందుకొంటున్నాడు. ఆకలి పోరాటమది. ఆ పోరాటంలోనే ఆఖరికి తడి మడి విడిచిపెట్టి నగరంలో ఉన్న అధునాతన ఉడిపి బ్రాహ్మణ హోటల్కి పనిచేసేందుకు వెళ్లాడు పంతులు. అక్కడి సూపర్వైజర్కి పొట్టను రెండు చేతుల్తోనూ చూపించి చేతులెత్తి నమస్కరించాడు. ఏం చేస్తావు? వంటలు. డిప్లొమా ఉందా? ఆ మాట అర్థం కాలేదు పంతులికి. అదేమైనా అటువంటిది ఏదీ అతని దగ్గర లేదని చెప్పాడు. అయితే పనికిరావు అన్నాడు. పంతులు నిరాశగా వెనుతిరిగాడు. అతని వెనక తెల్లని ఎత్తు టోపీల్లో తెల్లనైనా బట్టల్లో తెల్ల తెల్లని ఏప్రాన్లలో కుక్స్. వాళ్లంతా నవ్వుకుంటున్నారు. ఇంగ్లీషులో మాట్లాడుకుంటున్నారు. పరబ్రహ్మ స్వరూపాన్ని రైస్ అంటున్నారు. పంతులుకి నవ్వు రాలేదు. ఏడుపు అంతకన్నా రాలేదు. రెండూ కలగలిసిన భావం. గోదావరి పరవళ్లు తొక్కుతూ పాపికొండల వరకు యాత్రికులను పల్టీ కొట్టిస్తే తల్లి గోదావరిని చూసి ఆనందించాలో, ఘోరంగా బలైన యాత్రికుల్ని చూసి దుఃఖించాలో తెలియనట్టు నిర్లిప్తత చోటు చేసుకుందతనిలో. గత 3 రోజులుగా అతను ఆ నిర్లిప్తతలోనే ఉన్నాడు. అయినా ఆకలి వేస్తోంది. అడుక్కోడు, కష్టపడతానంటాడు. అతనికి చేతనైన కష్టం ఇతరులెవరికీ ఇష్టం లేదు. ఏం చేస్తాడు? ఏం చేయగలడు? గట్టుమించి గోదావరిలోనికి దిగాడు. దోసిలిపట్టి నీరు తీశాడు. కడుపు నిండా తాగాడు. బ్రేవ్ మని త్రేంచాడు. అలవాటుగా అన్నదాతా సుఖీభవ అని ఆశీర్వదించాడు. అతని కాళ్లపై గోదావరి మోకరిల్లింది.
For more videos, please like, share and subscribe to my channel and support me.